కోవూరు మండలం ఇనమడుగు పంచాయతీలోని చెత్త నుండి సంపద తయారు చేయు కేంద్రాన్ని రాష్ట్ర పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ డైరెక్టర్ కృష్ణతేజ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన చెత్త నుండి సంపద తయారు చేయు కేంద్రంలో జరుగుతున్న విధి విధానాలను అడిగి తెలుసుకున్నారు. మండలానికి విచ్చేసిన ఆయనకు మండల అధికారులు పూల బొకేలతో ఆయనకు ఘన స్వాగతం పలికారు. కోవూరు మండలం ఇనమడుగు పంచాయతీలోని చెత్త నుండి సంపద తయారు చేయు కేంద్రాన్ని రాష్ట్ర పంచాయతీరాజ్ and rural development director Krishna Teja పరిశీలించారు. మండలానికి విచ్చేసిన ఆయనకు జిల్లా పరిషత్ చైర్మన్ ఆనం అరుణమ్మ, మండల అధికారులు పుష్పగుచ్చాలు అందజేసి ఘనస్వాగతం పలికారు. అనంతరం ఆయన చెత్త నుండి సంపద తయారు చేయ కేంద్రంలో జరుగుతున్న విధి విధానాలను మండల అధికారులను అడిగి తెలుసుకున్నారు. చెత్త నుండి సంపద తయారు చేయ కేంద్రం ఆవరణలో రాష్ట్ర పంచాయతీరాజ్ and rural development director Krishna Teja మరియు జిల్లా పరిషత్ చైర్మన్ ఆనం అరుణమ్మ మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో జిల్లా మరియు మండల అధికారులు, గ్రామ సర్పంచ్ తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ ఓపెన్ చేశాం. ఫండ్స్ లేక అసలు ఏ పని ఐదు ఫండ్స్ ఫోర్టీన్ ఫైనాన్స్ లేదు, ఏ ఫైనాన్స్ లేదు, అమౌంట్.
ఫిఫ్టీన్ ఫైనాన్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది కోట్లు రిలీజ్ అయింది.
ఈ గవర్నమెంట్ మన గవర్నమెంట్ కాబట్టి రిలీజ్, టీడీపీ గవర్నమెంట్ కాబట్టి.
ఎన్ని అకౌంట్లోకి వచ్చింది?
అంతకుముందు ఆ గవర్నమెంట్ అమౌంటే లేదు కదా సార్. ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ డెవలప్మెంట్ అన్నీ ఆగిపోయింది.
దీని మీద
ఉండలే చాలా పాలు పాలు తీసుకొని బట్టి
ఆ బాటిల్స్ అంటే పాత బాటిల్స్ ఎంత అమ్ముతారు bottles?
Twenty rupees sir, K G twenty.
K G twenty rupees bottle. Okay, plastic cover ఏమైనా అమ్ముతారా?
అమ్మం సార్. అవి దీంట్లో షెటర్స్ పెట్టి కట్ చేసి చేయాలి సార్.
అది రోడ్డు
అది ఇది ఇది ఇంకొకటి సార్ ఇట్లాంటిది. దానిని ఇదే
పాత గుడ్డలు ఏం చేస్తారు మరి? పాత గుడ్డలు
ఎక్కడ వేసి చీకిపోతాయి సార్ బయట. ఇప్పుడు మన దగ్గర ఉన్న వాటిలో వేసి చీకిపోతాయి. ఇది అయితే వేయము, మన సిల్క్ అయితే దానివల్ల
గ్లాస్ బాటిల్ ఎంత అమ్ముతారు?
Glass bottle.